హాయ్ అండి, అందరికీ నమస్కారం. ధనుసు రాశి వారికి జూన్ పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తేదీల్లో జరిగేది ఇదే. ధనుసు రాశి వారు చాలా అదృష్టవంతులు. జూన్ పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తేదీల్లో మూడు పెద్ద శుభవార్తలు వింటారు. ఈ ఐదు రోజులు ఒక దేవుడి అనుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉంటుంది. ఆ దేవుడు ఎవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. మీ చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే ఈ వీడియో చూడండి. అసలు ఈ ఐదు రోజులు ఒక దేవుని అనుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉంటుంది. ఆ దేవుడు ఎవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. మీ చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే ఈ వీడియో చూడండి. అసలు ఈ ఐదు రోజులు మీకు ఏం జరుగుతుంది అనే పూర్తి వివరాలన్నీ ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ధనుసు రాశి వారిలో ఉండే మంచి గుణాలు చాలానే ఉన్నాయి. వీరికి కోపం ఎక్కువగా ఉంటుంది. అలాగే ప్రేమ కూడా ఎక్కువగా ఉంటుంది. కోపంతో ఉన్నప్పుడు తిడతారు, తర్వాత బాధపడతారు. వీరు చాలా అందంగా ఉంటారు. అందమైన మనస్సు ఉంటుంది. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. ఎవరిని మోసం చేయరు. కానీ వీరినే కొంతమంది మోసం చేస్తారు. అయినా వీరికి మంచి జీవితం ఉంటుంది. ఇప్పటి వరకు పడిన కష్టాలకు ఫలితం లభిస్తుంది. వీరు అందరూ బాగుండాలని కోరుకుంటారు. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. జాలిగుణం ఎక్కువగా ఉంటుంది. ధనుసు రాశి వారికి గురుడు అధిపతి కాబట్టి ఈ ఐదు రోజుల్లో అదృష్టం వస్తుంది. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి. ఎందుకంటే ధనుసు రాశి వారికి ఒక దేవుడి అనుగ్రహం ఎక్కువగా ఉంటుంది. దాని వలన చేసే ప్రతి పనిలో విజయాలు సాధిస్తారు. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. ఆగిపోయిన పనులన్నీ పూర్తవుతాయి. జీవితంలో ఎన్నో మార్పులు జరుగుతాయి. అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది. ఎన్నో శుభవార్తలు వింటారు. మీ కోరికలన్నీ నెరవేరుతాయి. కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. ఆ దేవుడు ఎవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. ఆ దేవుడు అనుగ్రహం మీ పైన ఉండటం వలన మిమ్మల్ని ఎవరూ ఏం చేయలేరు. మీ జీవితంలో ఉన్న బాధలన్నీ తొలగిపోతాయి. కాలం కలిసి వస్తుంది. అప్పుల బాధల నుండి విముక్తి లభిస్తుంది. కుటుంబంలో ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ఆదాయం ఎక్కువగా పెరుగుతుంది. ఈ ఐదు రోజులు ఆ దేవుడు మీకు తోడుగా ఉంటాడు. దాని వలన మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. రాబోయే రోజుల్లో ధనలాభాలు కలుగుతాయి. దాని వలన మీకు నరదృష్టి తగిలే అవకాశం ఉంటుంది. అది తగిలితే తలనొప్పి, కడుపు నొప్పి, వాంతులు, ఏ పని చేయాలనిపించకపోవటం, చిరాగ్గా బద్ధకంగా ఉండటం ఇలాంటివి జరుగుతాయి. కాబట్టి మీరు ఎంత సంపాదిస్తున్నా, ఏం చేస్తున్నా మీ విషయాలు ఎవరికీ చెప్పకండి.
ఎందుకంటే ఈ రోజుల్లో ఒకరు గొప్పగా బ్రతుకుతూ ఉంటే ఇంకొకరు అస్సలు ఓర్వలేరు. మీ పైన కుళ్ళు ఎక్కువగా పెరిగిపోతుంది. దాని వలన మీకు నరదృష్టి తగిలే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈ నరదృష్టి పూర్తిగా తొలగిపోవాలంటే ఉప్పు మిరపకాయలతో దిష్టి తీసుకోండి. దాని వలన నరదృష్టి పూర్తిగా తొలగిపోతుంది. మీ పైన ఉన్న చెడు ప్రభావాలన్నీ కూడా తొలగిపోతాయి. ధనుసు రాశి వారికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. వారి ముఖంలో గొప్ప తేజస్సు ఉంటుంది. జీవితంలో ఏదైనా సాధించాలని అనుకుంటారు. దానికోసం ఎంతో కష్టపడతారు. వీరికి నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. అందరికంటే గొప్పగా బ్రతకాలని అనుకుంటారు. ధనుసు రాశి వారికి మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటవ పాదం, మొత్తం తొమ్మిది పాదాలు ధనుసు రాశి వారికి వస్తాయి. వారి కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది. అదృష్టం వీరి దగ్గరికి వస్తుంది. ఇక విద్యార్థులకు మంచి భవిష్యత్తు ఉంటుంది. వారు అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. మంచి స్థాయికి చేరుకుంటారు. ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి త్వరలోనే ఉద్యోగం లభిస్తుంది. ఉద్యోగస్తులకు మంచి ప్రమోషన్లు వస్తాయి. జీతాలు పెరుగుతాయి. వ్యాపారస్తులకు చిన్న చిన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. మంచి లాభాలు వస్తాయి. ఇక ధనుసు రాశి వారికి ఆ దేవుడు ఎవరంటే సాక్షాత్తు హనుమంతుడు. ఈ ఐదు రోజులు వీరికి తోడుగా ఉంటాడు. మీ జీవితంలో ఉన్న దరిద్రం మొత్తం పోతుంది. ఎన్నో శుభవార్తలు వింటారు. మీరు దేనికోసమైతే ఎదురు చూస్తూ ఉన్నారో అది త్వరలోనే నెరవేరుతుంది. ఇక ఈ ఐదు రోజులు హనుమాన్ గుడికి వెళ్ళి ఐదు తమలపాకులను సమర్పించి ఇరవై ఒకటి ప్రదక్షిణలు చేయండి. దాని వలన హనుమంతుడి అనుగ్రహం పూర్తిగా లభిస్తుంది. ఇక మీ జీవితంలో తిరుగు ఉండదు. అఖండ అదృష్టం వస్తుంది. మీ పైన ఉన్న శని మొత్తం తొలగిపోతుంది. జీవితంలో ఎన్నో మార్పులు జరుగుతాయి. మీ వలన కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. ఇంట్లో డబ్బుకు ఏ లోటు ఉండదు. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. ధనుసు రాశి వారికి ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలను, ఎన్నో బాధలను, ఎన్నో అవమానాలను అనుభవించారు. ఇక ఎప్పటి నుంచి అవన్నీ మీకు దూరం అవుతాయి. మీ కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది. అనారోగ్య సమస్యలన్నీ దూరమవుతాయి. ఆరోగ్యం బాగుంటుంది. ధనుసు రాశి వారు నా అనుకున్న వారి కోసం ఏదైనా చేస్తారు. వారి కష్టానికి వీరు తోడుగా ఉంటారు. వీరికి కుటుంబ బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం ఎంతో కష్టపడతారు. ఇక ఎప్పటి నుంచి మీకు మంచి రోజులు వస్తాయి. కష్టాల నుండి విముక్తి లభిస్తుంది.
ఈ ఐదు రోజుల్లో బాగా కలిసి వస్తుంది. డబ్బు పరంగా ఎలాంటి లోటు ఉండదు. మీ ఆదాయం ఎక్కువగా పెరిగిపోతుంది. అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. ఇక ధనుసు రాశి వారు ఎవరైతే సంతానం పెళ్లి కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారు ఈ ఐదు రోజులు రావి చెట్టు దగ్గర దీపం వెలిగించి పదకొండు ప్రదక్షిణలు చేయండి. దాని వలన త్వరలోనే సంతానం కలుగుతుంది. ఈ సంవత్సరంలో ఖచ్చితంగా పెళ్లి జరుగుతుంది. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. ఇక ధనుసు రాశి వారికి ఈ ఐదు రోజులు బాగా కలిసి వస్తాయి. ఏ పని చేసినా వీరికి అనుకూలంగా మారుతుంది. మంచి లాభాలు వస్తాయి. మీకు ఎలాంటి కష్టాలు బాధలు వచ్చినా అస్సలు భయపడకండి. ఎందుకంటే హనుమంతుడు మీకు తోడుగా ఉంటాడు. దాని వలన అన్ని బాధలు తొలగిపోతాయి. ఇక ఈ ఐదు రోజులు చిన్న చిన్న ప్రయాణాలు చేయటం జరుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈ ఐదు రోజులు బయట వారితో గొడవలు పడకండి. దాని వలన కొన్ని నష్టాలు జరిగే అవకాశం ఉంటుంది. మీరు ఎప్పుడు దొరుకుతారా అని కొంతమంది ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఎస్ కే అనే అక్షరంతో పేరున్న వారితో జాగ్రత్తగా ఉండండి. వారి వలన మీకు వచ్చే అదృష్టం రాకుండా పోతుంది. జీవితంలో కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వీరిద్దరితో జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే శనివారం లేదా ఆదివారం మొదలు పెట్టండి. దానివలన బాగా కలిసి వస్తుంది. ఎలాంటి ఆటంకాలు జరగవు. మంచి లాభాలు వస్తాయి. ఇక ఈ రెండు రోజుల్లో నలుపు రంగు బట్టలు అసలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలనుకుంటే వేరే రోజుల్లో వేసుకోండి. దాని వలన ఎలాంటి సమస్యలు రావు. ఆకుపచ్చ, ఎరుపు, పసుపు, నీలం, వైట్, గులాబీ ఇవి మీకు అదృష్ట రంగులు. ఒకటి, ఐదు, తొమ్మిది ఇవి మీకు అదృష్ట సంఖ్యలు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి.